గుడ్ ఈవినింగ్ టాలండి. మనకు రానే అక్షరాలతో ఒక రెండు మూడు సి సిమిలర్గా ఉన్నటువంటి వర్డ్స్ తోటి ఒక వీడియో చేశానండి. సార్ ఇవి సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోవడానికి బాగున్నాయని కొంతమంది స్టూడెంట్స్ చెప్పేసరికి ఇక్కడ మళ్ళీ కొంచెం కాని అక్షరంతో కొంచెం రిథమిక్గా రైమిక్గా ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించిన అంశాలను కొన్ని తయారు చేశానండి. ఒక టూ త్రీ టైమ్స్ మీరు ఒక టూ మినిట్స్ వీడియోని కేటాయించి చూసి ఒక రెండు మూడు సార్లు మీరు రిపీట్ చేస్తే సో రైమింగ్గా A for apple B for ball లాగా సింపుల్ మనకు జ్ఞాపకం ఉండిపోతాయండి. Let us start the video. So కాలంబు రాగానే కాటేసి తీరాలి అని కాళోజీ నారాయణరావు గారు బైరాన్పల్లి దుర్ఘటనకు సంబంధించి ఈ పదం ఉన్నాడండి. ఏమన్నాడు ఈ వాక్యం అన్నాడు? కాలంబు రాగానే కాటేసి తీరాలని కాళోజీ నారాయణరావు గారు బైరాన్పల్లి సంఘటన గురించి అన్నాడు. ఇది ఎప్పుడు జరిగిందండి? ఇరవై ఏడు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగినటువంటి ఒక సంఘటన, దుర్ఘటన. సో కాలంబు రాగానే కాటేసి తీరాలని దీనిపై అన్నారు. ఎవరండి? కాళోజీ నారాయణరావు గారు. కా కా కా. నెక్స్ట్ మనకు రైతు బంధు ఏ విధంగా పెట్టుబడి పథకం ఏ విధంగా పెట్టు పెట్టుబడి సహాయ పథకం, సో రైతు బంధు ఏ విధంగా తెలంగాణలో ప్రారంభించారో అలాగే కాలియా అని ఒడిషా గవర్నమెంట్, కృషక్ బంద్ అని వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ప్రారంభించారు. కాలియా అని ఎక్కడండి? ఒడిషా. కృషక్ బంధు అని వెస్ట్ బెంగాల్. ఇంకా వేరే స్టేట్లలో కూడా ఉన్నాయి, కానీ ఇక్కడ కా ఉన్నటువంటి స్టేట్స్ని మనం తీసుకున్నానండి. సో కాలియా అనేటువంటిది సేమ్ అలాంటి పథకం ఎక్కడ? ఒడిషా రాష్ట్రంలో. కృషక్ బంధు పథకం ఎక్కడ? వెస్ట్ బెంగాల్. కురుమూర్తి జాతర, కోయిల్ సాగర్, కురుమూర్తి జాతర, కోయిల్ సాగర్ ప్రాజెక్టు ఇవి రెండు కూడా మహబూబ్ నగర్ డిస్టికే. కురుమూర్తి జాతర, కోయిల్ సాగర్ ప్రాజెక్టు కా కా ఈ రెండు కూడా ఏ డిస్టిక్ అనుకోండి? మహబూబ్ నగర్ డిస్టిక్. కాతంత్ర సంస్కృత వ్యాకరణ రచి వ్యాకరణాన్ని రచించినటువంటి గొప్ప కవి ఎవరి కాలానికి చెందినవాడు? కుంతల శాతకర్ణి కాలానికి చెందినవాడు. కాతంత్ర వ్యాకరణాన్ని రచించిన గొప్ప కవి ఎవరి కాలానికి చెందినవాడు? శాతవాహనుడికి చెందినటువంటి కుంతల శాతకర్ణి కాలానికి చెందినవాడు. సో ఇక్కడ కా, ఇక్కడ కా. కనకాయి ప్రాజెక్టు, సారీ అండి, కనకాయి జలపాతం, కుంతల జలపాతం రెండు కూడా ఆదిలాబాద్ డిస్టికే. కనకాయి లేదా కనకదుర్గ జలపాతం, కుంతల జలపాతం రెండు కూడా డిస్టిక్? ఆదిలాబాద్ డిస్టిక్. కా కా. కన్హుడు కన్హేరి శాసనాన్ని వేయించాడు. ఇది శాతవాహనులలో తొలి శాసనం. కన్హుడు వేసినటువంటి శాసనం పేరు కన్హేరి శాసనం. సో ఇది శాతవాహనుల కాలానికి చెందినటువంటి మొట్టమొదటి శాసనంగా పేర్కొంటారు. కన్హుడు వేసినటువంటి వేయించినటువంటి కన్హేరి శాసనం. శాతవాహనుల కాలంలో కాసాకారులు అనగా కంచరులు, అంటే ఇత్తడి పని చేసేవారు. శాతవాహనుల కాలంలో కాసాకారులు అనగా కంచరులు, వీరు ఇత్తడి పని చేసేవారు. కాసాకారులు, కంచరులు ఇత్తడి పని చేసేవారు. తెలంగాణలో క్రోమైట్ ఖనిజం సమృద్ధిగా ఉన్నటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. క్రోమైట్ ఖనిజం ఖమ్మం జిల్లా, క్రోమైట్ ఖనిజం ఖమ్మం జిల్లా, క్రోమైట్ ఖనిజం ఖమ్మం జిల్లా.
కిన్నెరసాని జలాశయం నుండి కేటీపీఎస్కు నీరు అందిస్తారు. సో ఇది కొత్తగూడెం భద్రాద్రి డిస్టిక్లో ఉంది. కిన్నెరసాని నది ద్వారా కిన్నెరసాని జల జలాశయం ద్వారా కేటీపీఎస్కు so thermal power power Kakatiya thermal power స్టేషన్కి నీళ్ళు అందిస్తారు. ఇది ఏ డిస్టిక్లో ఉంది? కొత్తగూడెం భద్రాద్రి డిస్టిక్. కా కా కా. కాకతీయుల పతనం గురించి తెలియజేసినటువంటి శాసనం కలువచేరు శాసనం. ఇది రెడ్డి అని తెలియజేసినటువంటి కలువచేరు శాసనం కలువచేరు శాసనం కాకతీయుల పతనం గురించి తెలియజేస్తుంది. కా కా. కాకతీయుల పతనం గురించి కలువచేరు శాసనం తెలియజేస్తుంది. ఎవరు వేయించారండి? రెడ్డి అని తల్లి వేయించింది. ఖైరతాబాద్ మసీదు ఖైరున్నిసా బేగం కొరకు కట్టించాడు. తండ్రి ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఖైరతాబాద్ మసీదు ఖైరున్నిసా బేగం కొరకు ఎవరు? తండ్రి అయినటువంటి మహమ్మద్ కులీ కుతుబ్ షా. కామారెడ్డిలో ఉన్నటువంటి కోట పేరు కౌలాస్ కోట. అలాగే కామారెడ్డిలో ఉన్నటువంటి ఒక గొప్ప దేవాలయం కాలభైరవ స్వామి దేవాలయం. కామారెడ్డిలో ఉన్నటువంటి కోట కౌలాస్ కోట. కామారెడ్డిలో ఉన్నటువంటి ఒక గొప్ప దేవాలయం ఏంటిది? కాలభైరవ స్వామి దేవాలయం. కుమార సింగమనాయుడు కుమార సింగమనాయుడికి ఉన్నటువంటి బిరుదు కళ్యాణ భూపతి. సో రాచకొండ వంశానికి చెందినటువంటి అనపోత నాయకుడు, తర్వాత కుమార సింగమనాయుడు కుమార సింగమనాయుడికి సర్వజ్ఞ సింగ భూపాలుడు అంటారు. సో కుమార సింగముడికి ఉన్నటువంటి బిరుదు ఏంటిది? కళ్యాణ భూపతి. కా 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 కా. కాదర్ పాషా there Khadar Pasha దర్గా కొల్లాపూర్లో ఉంది, నాగర్ కర్నూలులోని కొల్లాపూర్. ఖాదర్ పాషా దర్గా ఎక్కడుంది? కొల్లాపూర్. ఖాదర్ పాషా దర్గా కొల్లాపూర్, నాగర్ కర్నూలు డిస్టిక్. ఖాదర్ పాషా దర్గా కొల్లాపూర్, నాగర్ కర్నూలు డిస్టిక్. కొత్తకొండ జాతర హనుమకొండ జిల్లా. కొత్తకొండ హనుమకొండ రివర్స్ రావాలి. కొత్తకొండ జాతర హనుమకొండ జ- జరుగుతుంది. ఇక్కడ లింగ రూపంలో కాకుండా శివుడు ప్రతిమ రూపంలో ఉంటాడు. సో అక్కడ వీరభద్ర స్వామిని ప్రధాన దేవాలయం, ఆ, ప్రధాన ప్రధాన దేవుడు వీరభద్ర స్వామి. ఈ వీరభద్ర స్వామికి కోరమీసాల వీరభద్ర స్వామి అని పేరు. కొత్తకొండ ఏ దైవం ఉంటుందండి? ఏ ప్రధాన దేవుడు ఎవరు? కోరదే కోరమీసాల వీరభద్రుడు ప్రధాన దైవం. కొత్తకొండ జాతర ఎవరికి జరుగుతుంది అనుకోవాలి? కోరమీసాల వీరభద్ర స్వామికి జరుగుతుంది అనుకోవాలి. ఏ డిస్టిక్లో ఉందండి? Hanumakonda. Next Kondagattu temple, Anjaneya Swamy temple. దీన్ని నిర్మించినది కొడిమ్యాలకు చెందినటువంటి కృష్ణారావు దేశ్ముఖ్. ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రపాలకుడు భేతాల స్వామి. కొండగట్టు ఆంజనేయ స్వామి, సో ఆంజనేయుడు తర్వాత లక్ష్మీ నరసింహస్వామి, నరసింహస్వామి ఆంజనేయుడు రెండు ప్రతిమలు ఉన్నటువంటి గొప్ప దేవాలయం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం. ఎవరు నిర్మించారు? కొడిమ్యాలకు చెందినటువంటి కృష్ణారావు దేశ్ముఖ్ గారు నిర్మించారు. క్షేత్రపాలకుడు ఎవరండి? బేతాళ స్వామి. సో ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే ఒక రెండు నిమిషాలు కేటాయించండి. ఇరవై విషయాలు కాని అక్షరంతో రిథమిక్గా వస్తాయి. టూ త్రీ టైమ్స్ మీరు రిపీట్ చేస్తే అన్ని విషయాలు ఒక ఇరవై విషయాలు టూ మినిట్స్లో నేర్చుకోవచ్చు అని ఇట్లా ప్లాన్ చేశానండి. సో ఇలాగే చదువుకొని సక్సెస్ అవుతారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.